ఊట్లపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ పాలకవర్గం సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం ఉట్లపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆత్మీయ సన్మానోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ షాహీన్ మదర్షాకు మరియు వార్డు సభ్యులకు గ్రామస్తులు సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ వనజ వెంకట్రెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, వీధి లైట్లు, హరితహారం, శ్మశాన వాటిక, రైతు వేదిక, త్రాగునీరు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, ఇంకా ముందు ముందు కూడా ఉన్నత పదవులు అవరోధించాలని, ఉట్లపల్లి గ్రామాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలని ఆకాంక్షించారు. ముగిసింది పదవి కాలానికే కానీ ప్రజాసేవకు కాదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో MPDO Sripada Sudhakar, Gurrampodu sarpanch Syed Miya, special officer Ashok, Umar మరియు తదితరులు పాల్గొన్నారు.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.